Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఈరోజు మనం జార్జెట్ శారీకి ఫాల్ అండి నుడతలు లేకుండా నీట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. మనం జార్జెట్ శారీకి ఫాల్ వేసినప్పుడు కంపల్సరీ వాష్ చేయాలండి. కాటన్ శారీకి అవసరం లేదు, కానీ మనం ఈ శారీస్కి క్లాత్ కంపల్సరీ ఫాల్ వాష్ చేసి ఫోల్డ్ చేశానండి నేను. ఇప్పుడు దీన్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మనం సిల్క్ శారీకి ఫాల్ వేసినప్పుడు బ్యాక్ సైడ్ మనకి మడతలు వస్తాయండి. ఇలా క్లాత్ ఫోల్డింగ్ రాకుండా నీట్గా స్టిచ్ చేసుకుందాం. మనకి కట్టు చెంగు వైపు అండి, కట్టు చెంగు వైపు కింద వైపు ఇలా రాంగ్ సైడ్లో మనం ఫాల్ వేసుకోవాలి. మనం ఫాల్ వేసుకోవడానికి మనకి స్టార్టింగ్ నుంచి 10 ఇంచెస్ గ్యాప్ వదిలేసిన దగ్గర నుంచి మనం ఫాల్ వేసుకోవడం స్టార్ట్ చేయాలండి. మనం ఈ 10 ఇంచెస్ దగ్గర నుంచి ఫాల్ వేసుకుందాం. ఇది రైట్ సైడ్లో ఉందండి. దీన్ని మనం స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు ఇలా కింద వైపుకి ఫోల్డ్ చేసి ఫాల్ వేయడం స్టార్ట్ చేయాలండి. ఫాల్ వేసేటప్పుడు ఫాల్ ఇలా బయట వైపుకి వెళ్ళకూడదండి. శారీకి లైట్గా లిటిల్ బిట్ మనం కొంచెం లోపలికి ఉన్నా పర్లేదు, కానీ బయట వైపుకి అయితే వెళ్ళనివ్వకూడదు. ఈ విధంగా శారీ కొంచెం నీట్గా చిన్నగా కనిపించినా పర్వాలేదండి. మనం శారీ కానీ క్లాత్ ఫాల్ కానీ అస్సలు లాగి పెట్టొద్దండి. లూజ్గా పట్టుకునే మనం ఫాల్ స్టిచ్ చేయాలండి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం లాస్ట్ కూడా మనం ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకండి, లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుందాం. ఇలా పూర్తిగా ఒకవైపు మొత్తాన్ని ఫాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత శారీని ఇటువైపుకండి రైట్ సైడ్కి తిప్పుకుని మిగతా ఫాల్ని స్టిచ్ చేసుకుందాం. ఇలా మనం సిల్క్ శారీస్కి మనకి ఇలా రైట్ సైడ్ నుంచి ఫాల్ కింద వైపుకే ఉంచి ఇలా రైట్ సైడ్ నుంచి స్టిచ్ చేయడం వల్ల మనకి చాలా నీట్గా వస్తుందండి. ఎక్కడ క్లాత్ ఫోల్డ్ అవ్వదు, నుడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా రైట్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి.
చూస్తారు కదా, ఎక్కడ క్లాత్ మడతలు లేకుండా నీట్గా వచ్చిందండి. మనం ఇలా ఇటువైపు నుంచే ఫాల్ వేయడం వల్ల పదే పదే ఫాల్ని ఇప్పడం వల్ల టైం వేస్ట్ అవుతుందండి. ఇలా టైం వేస్ట్ కాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.